యాదాద్రి జిల్లాలోని యాదగిరిగుట్ట పద్మశాలి సంఘం అధ్యక్షుడిగా ఎర్రగండ్ల వెంకటేష్ ప్రమాణ స్వీకారం చేశారు. గతంలో జరిగిన ఎన్నికల్లో గెలిచిన అభ్యర్థులకు ప్రధాన కార్యదర్శిగా దీకొండ వెంకటేష్, కోశాధికారిగా మరుగు మధుసూదన్, ఉపాధ్యక్షులుగా శ్రీనివాస్ ఎర్రగండ్ల ఎన్నికయ్యారు. మార్కాండేయ గుడి నిర్మాణం, పద్మశాలి కుల బంధువుల సమస్యలను తొందరగా పరిష్కరిస్తామని ఆయన అన్నారు.
తెలంగాణ ప్రాంత
జై పద్మశాలి, జై మార్కండేయ, జై బోలో యాదగిరిగుట్ట నరసింహ స్వామికి.
తండ్రి అను నేను తెలంగాణ సొసైటీ చట్టం రెండు వేల ఇరవై ఒకటి ప్రకారం నిర్మితమైన అఖిల భారత పద్మశాలి సంఘం యొక్క బయ రాజ్యాంగ బైలా ప్రకారం లోబడి అఖిల భారత పద్మశాలి సంఘం అనుబంధం.